ఈరోజునా ఈరోజునా
వర్ధంతి కదా. ఉమ్.
నా పేరు వెలిశెట్టి శ్రీహరి రాయలు, అధ్యక్షుడు, రాయలసీమ బలిజ మహాసభ. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఉద్దేశం, సోమవారం రోజు ఇరవై ఐదో తేదీ మిరియాల వెంకట్రావు జయంతి, మంగళవారం రోజు వంగవీటి మోహన్ రంగ వర్ధంతి సందర్భంగా నెల్లూరు టౌన్ హాల్లో బలిజల ఆత్మగౌరవ సభ పేరుతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమంలో నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ, పేద మెరిట్ విద్యార్థులకు స్కాలర్షిప్లు పంపిణీ, బలిజ బంధు పురస్కారాలు, ఆత్మీయ పురస్కారాలు ఉంటాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డాక్టర్ పొంగూరు నారాయణ గారు, Nellore city incharge Telugu Desam party, అలాగే రాజంపేట తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బత్యాల చెంగల్రాయుడు గారు, అలాగే జనసేన పార్టీ నాయకులు చిత్తూరు నుంచి డాక్టర్ హరిప్రసాద్ గారు, ప్రకాశం జిల్లా నుంచి డాక్టర్ అది ఆమంచి స్వాములు గారు, అలాగే కడప జిల్లా నుంచి కోడూరు నుంచి తాతంశెట్టి నాగేంద్ర గారు, వీళ్ళందరూ చీఫ్ గెస్టులుగా వస్తున్నారు. కావున బలిజ బంధువులు, సోదరి సోదరుమణులారా, ఇది మన కార్యక్రమం, మన ఇంట్లో కార్యక్రమం, మన ఆత్మ గౌరవ సభ కనుక మీ అందరికీ విన్నవించుకునేది ఏంటంటే ఒకరికొకరు తెలియజేసుకొని ఎల్లుండి ఉదయం పది నుంచి మధ్యాహ్నం మూడు వరకు ఈ కార్యక్రమం ఉంటుంది. ప్రతి ఒక్కరూ జిల్లా నలుమూల నుంచే కాకుండా కడప, కర్నూలు, అనంతపురం, చిత్తూరు, నెల్లూరు, ప్రకాశం జిల్లాల నుంచి కూడా వస్తున్నారు. మీరందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.
నెల్లూరు జిల్లా కాపునాడు అధ్యక్షుడిని నేను. నా పేరు హనుమంతరావు, సంపద హనుమంతరావు. ఈ నెల ఇరవై ఐదో తారీఖు టౌన్ హాల్ నందు బలిజ ఆత్మగౌరవ సభ నిర్వహించబడుతుంది. మన జాతి కోసం, మన కోసం మనం ప్రయాణం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఇరవై ఐదో తారీఖు జరగబోయే బలిజ సంఘీయుల ఆత్మగౌరవ సభలో బలి సంఘీయులు పాల్గొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాము. దీంట్లో ముఖ్య అతిథులుగా రాష్ట్ర నాయకులందరూ పాల్గొంటారు. కావున ప్రతి ఒక్క బలి సంఘీయులు ఈ సమావేశానికి వచ్చి విజయవంతం చేయవలసిందిగా మధ్యాహ్నం భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మధ్యాహ్నం అందరూ కార్యక్రమం దాకా ఉండి భోజనం చేసుకొని పోవాల్సిందిగా బలి సంఘీయులను కోరడం జరుగుతుంది.
పై కార్యక్రమంలో మిరియాల వెంకట్రావు గారి జయంతి, వంగవీటి మోహన్ గారి వర్ధంతి సందర్భంగా పేద బలిజ విద్యార్థులకు స్కాలర్షిప్లు మరియు ప్రతిభావంతులైన బలిజ సంఘీయులకు పురస్కారాలు, సన్మానాలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా అందరూ పాల్గొనాల్సిందిగా కోరుచున్నాం.